Bigg Boss చూస్తున్నారండి?
చూస్తున్నాను.
నిన్న రీతు ఎలిమినేట్ అయిపోయింది, దాని గురించి ఏమంటారు? ఫెయిర్ అంటారా, కరెక్టేనంటారా అసలు రీతు ఎలిమినేట్ అవడం?
కరెక్ట్ కాదు, బాధగానే ఉంది.
ఎందుకు?
తను కరెక్ట్గానే బాగా ఆడింది. స్టార్టింగ్లో కొంచెం తన మీద నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి, కానీ ముందు ముందు తను చాలా బాగా ఆడింది. బాగా ఆడే మూమెంట్లోనే ఎలిమినేట్ చేస్తారు, అయిపోయింది. బాధగానే ఉంది.
ఓకే, అంటే కొంతమంది భరణి వల్లే పాపం ఇలా మంచిగా గేమ్ ఆడే వాళ్ళందరూ బలవుతున్నారు అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అది కొంతవరకు నిజం, కొంతవరకు అబద్ధం అండి.
అంటే
అవును, ఇప్పుడు బన్నీ బన్నీ గారి మూలంగానే అందరు ఇలా అవుతున్నారు అనడం కరెక్ట్ కాదు. అలానే ఆ, తను కూడా ఎలిమినేట్ అయ్యారు, మళ్ళీ వచ్చారు బిగ్ బాస్కి. అవునా, ఎలా వచ్చారు? సపోర్ట్ చేశాను.
అది ఇప్పుడు గేమ్ బాగా ఆడకపోయినా ఆయనకి ఇచ్చిన ఛాన్స్ గేమ్ బాగా ఆడే వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు?
అది ఇంకా బిగ్ బాస్కి చెప్ప అడగ తెలియాలి. కానీ ఆ రీతు గారు క- బాగానే ఆడుతున్నారు. రీతు బాగా ఎలిమినేట్ అవ్వడం అయితే కరెక్ట్ కాదు. ఆ ప్లేస్లో భరణి గారు అయినా బాగుండు.
ఆ, ఈ సీజన్ నాగార్జున గారి హోస్టింగ్ మీకు ఎలా అనిపించింది?
ఆ, కొంచెం అంతంత మాత్రమే.
అంటే కరెక్ట్ గా చేయట్లేదు అని అంటారా?
తను బాగానే ఉంది. అ- అసలు తను తనలాగే ఉన్నారు, నాగార్జున గారి లాగే ఉన్నారు. కానీ అసలు ఎవరు సపోర్ట్ చేయాలో, ఎవరితో ఏది మాట్లాడాలో, మేమేం చెప్పాలో అర్థం కాదు. అసలు నాకు అర్థం కావట్లేదు. మంచి వాళ్ళనేమో ఎలిమినేట్ చేస్తున్నారు, అక్కడ గేమ్ ఎంటర్టైన్మెంట్ లేని వాళ్ళని హౌస్లో పెడుతున్నారు. దీన్ని బట్టి ఏం చెప్పాలండి?
ఇప్పుడు విన్నర్ Thanuja అని అంటున్నారు, Thanuja విన్ అవడం కరెక్టే అంటారా?
కరెక్టే.
అంటే త- ఆ మిగతా వాళ్ళకన్నా Thanuja బాగా ఆడుతుందా?
అవును, Thanuja బాగానే.
కళ్యాణ్ డిమాన్ కన్నానా?
అవును, ఇప్పుడు ఫ్యామిలీ సెంటిమెంట్స్ ఉంటాయి, ఎలా అంత కఠినంగా ఉండలేం కదా, అంత బలం ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఒక వీక్నెస్ ఉంటుంది, అది గుర్తొచ్చి ఏడవచ్చు. ప్రతిదానికి అదే ఉమ్, ఏమంటే సపోర్ట్ గాని ఎందుకు అనుకుంటున్నారు? ప్రతి ఒక్కరు సపోర్ట్ తీసుకుని ఆడుతుంది అంటున్నారు, కరెక్ట్ కాదు అది.
ఆడుతుంది కదా మరి నిజంగానే.
కాదు, తను ఇంకా అవసరమైతే తన సలహాలు తీసుకుంటారు, తన పట్టు- పక్కన పెట్టుకుంటారు. కానీ నా- Thanuja గారు అయితే జెన్యున్ గానే ఆడుతున్నారు.
యా, రీతు ఎలిమినేషన్ అనేది ఒక ట్విస్ట్ ఫర్ ఆడియన్స్కి. ఇది ఒక ఆడియన్స్కి ఒక పెద్ద ట్విస్ట్ లాగా అనిపించింది. ఎందుకంటే మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఫస్ట్ నుంచి ఇప్పుడు థర్టీన్త్ వీక్ వరకు అదే జరిగింది. బట్ ఇది కొత్తగా జరిగింది. ఎందుకంటే మనం లాస్ట్ టైం ఎవరు ఎలిమినేట్ చేసే చేసేస్తామనేది ఎక్స్పెక్ట్ చేసేసాం. బట్ ఇప్పుడు కూడా సంజన కానీ సుమన్ శెట్టి గారు అవుతారని అనుకున్నాం. But Ritu always will be in top five అనుకున్నాం. బట్ సడన్గా టాప్ ఎయిట్లోనే వెళ్ళిపోయి ఎలిమినేషన్ అయిపోయింది. It's big twist for everyone. Yes ma'am.
అయితే ఇప్పుడున్న వాళ్ళలో ఎవరు బాగా ఆడుతున్నారు? ఇప్పుడున్న కంటెస్టెంట్స్ అందరిలో కూడా ఎవరు బాగా?
యాక్చువల్గా చెప్పాలంటే ఈ ఎయిట్ మెంబర్స్ కూడా they they were playing well ma'am, actually up to Ritu Chowdhury వరకు. బట్ ఈ ఎయిట్ మెంబర్స్లో మనం కంప్లీట్గా అబ్జర్వ్ చేస్తే the top three వచ్చేసి Thanuja, Kalyan and Emmanuel. These three people are killing gaming in Bigg Boss nine ma'am యాక్చువల్గా. ఎస్, ఇలా ముగ్గురులో ఎవరికి టైటిల్ వచ్చినా ముగ్గురికి వచ్చినట్టుగా ఫీల్ అయితేనే we feel happy, లేకపోతే ఏదో కోల్పోయిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే they are they are have been playing still no ultimate killing performance చేస్తున్నారు మ్యామ్ యాక్చువల్గా.
కానీ నైంటీ పర్సెంట్ తనుజాకే వస్తుందని అందరూ అంటున్నారు. So మీ మీరే ఆ, వేరే వాళ్ళ పేర్లు చెప్పారు.
Yes. ఎస్, అఫ్ కోర్స్ నేను ఫస్ట్ నుంచి Thanuja కు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు కూడా ఆ స్టాండర్డ్లోనే ఉన్నాను. బట్ ఇక్కడ ఏంటంటే చిన్న గేమింగ్లో Thanuja కొంచెం వీక్ అవుతుంది. బట్ అది కళ్యాణ్కి అండ్ ఎమాన్యుయల్కి అడ్వాంటేజ్ అవుతుంది. సో అలా చూసుకుంటే Thanuja will be weak than they those two people. ఇంకొక విధంగా మెచ్యూరిటీ లెవెల్స్ కానీ మనం అబ్జర్వ్ చేసుకుంటే Thanuja having more maturity levels than Emmanuel and Kalyan అని నా ఫీలింగ్.
కానీ మెచ్యూరిటీ ఎంతవరకు పనిచేస్తుంది బిగ్ బాస్ హౌస్ లో?
ఇక్కడ బిగ్ బాస్లో two levels important ma'am, one physical and mental, రెండు కూడా బ్యాలెన్స్ చేసేవాడికే బిగ్ బాస్ అనేది. And third one is strategy. ఈ మూడు కూడా ఎవరైతే బ్యాలెన్స్ చేస్తారో వాళ్ళకే గేమ్ ఫైనల్గా వస్తుంది. అండ్ ఆడియన్స్ పోల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగు ఇంపార్టెంట్. ఈ నాలుగు ఎవరికి ఉన్నాయంటే ఈ ముగ్గురులో డ్రాబ్యాక్స్ ఉన్నాయి, అడ్వాంటేజెస్ ఉన్నాయి. బట్ ఈ బిగ్ బాస్ నైన్ అనేది అల్టిమేట్ వరకు మనము చెప్పలేము. బట్ ఈ ఈ ముగ్గురులో ఎవరికో ఒకరికి విన్నర్ అయితే ఛాన్స్ పక్కా మ్యామ్.
ఓకే, ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంది బిగ్ బాస్ నైన్ లో? ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంది?
Yeah, super ma'am entertainment. ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కంటే ఎమోషన్స్, బాండింగ్స్ అనేవి చాలా అల్టిమేట్గా ఉండే. ఫ్యామిలీ వీక్ కానీ, నెక్స్ట్ ఆఫ్టర్ that గేమింగ్లో కానీ, నెక్స్ట్ వాళ్ళ వాళ్ళు ఉండే ఫ్రెండ్షిప్, వాళ్ళు వాళ్ళు బయటికి వచ్చేస్తున్నప్పుడు వాళ్ళు ఏర్పడే ఎమోషన్స్ అనేవి ఈవెన్ ఆడియన్స్లో కూడా ఆ ఎమోషన్ క్రియేట్ చేసింది మ్యామ్ ఈ బిగ్ బాస్ నైన్ అనేది. Yeah,
So Bigg Boss nine winner ఎవరు అంటే ఒక్క మాటలో ఎవరి పేరు చెప్తారు చెప్పండి, ముగ్గురు కాకుండా.
Thanuja, Thanuja, Thanuja. Yes
అంటే ఇప్పటి వరకు లేడీస్ ఎవరికి ఇవ్వలేదు కదా కప్ మరి.
yes First reason is she is very pretty, she is a great actor, and third reason she she has lot of maturity levels among all the Bigg Boss nine contestants.